హలో హాయ్ ఫ్రెండ్స్, వనపర్తి రాజుగారి బంగ్లా ఉందిగా ఫ్రెండ్స్. రాజు గారి భార్య రాణిబాయి ఆమె స్నానం చేసే బావి చూద్దాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ వచ్చారు, చూపిస్తున్నారు. నాకు అడ్రస్ తెలియకపోతే ఇక ఈడొకడు ఒక ఆడొకడు వస్తుడు, చూపిస్తారు. ఇగో చూడండి ఫ్రెండ్స్, బావి బావే కోలేరా ఇది?
రాని బాయ్. ఏ బాయ్ రా, రాని బాయ్,
ఇగో నాకు అడ్రస్ తెలియకపోతే ఇగో వీళ్ళు చూపిస్తున్నారు ఫ్రెండ్స్.
ఇట్లా దీపే
ఇగో మా చిన్ననాటి స్నేహితులు వీళ్ళు.
ఇట్లా దీపే చేస్తున్నాను.
రాని బాయ్.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో రాణిబాయి ఇక్కడ వచ్చి స్నానం చేస్తుందంట. ఫస్ట్ టైం చూస్తున్నా ఫ్రెండ్స్.
ఎక్స్ప్లెయిన్ చేయరా మోదీ, చెప్పు.
లోపల
ఇది ఇట్లా అని చూపి
బ్యాక్ కెమెరా పెట్టరా
ఎంత పెద్ద ఉంది చూడు,
అక్కడల్లా గుహలా కావాలి, కింది ఫ్లోర్ పై ఫ్లోర్ లాగా ఇట్లా తోలుకు బాట అట్లా అట్లా వస్తుందా?
బ్యాక్ కెమెరా. ఓహో, అప్పట్లో ఇది ఒక
ఎంత బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడైతే ఈ బావి.
రానంటే సపరేట్ స్నానం చేస్తారు.
బయటనే చూసిన కానీ బావి ఎన్టీఆర్ అన్న వాటర్ తాగుతున్నది ఇదైతే చూడలే ఫ్రెండ్స్ నేనైతే.
వాళ్ళు లోపల స్నానం ఎవరు రాకుండా ఇక్కడ
చెట్లు గిట్లు అన్నీ మొలిచినాయి,
ఆయనతో పాటు గోపురం కొంతమంది ఆడలు కూడా స్నానం చేసుకొని
వీడి వరకు వస్తుంది ఈ బలం మెట్లే.
గూళ్ళు గీళ్ళు అన్నీ ఏమేమో ఉన్నాయి ఫ్రెండ్స్. రాళ్ళతోటి బాగా బందోబస్తు ఉంది ఇప్పటికీ. ఇగో చూడండి ఎట్లా ఉన్నాయి. ఇగో చూడండి ఫ్రెండ్స్, రాళ్ళ మొత్తం ఇట్లే ఓ ముప్పై నలభై ఉంటే ఈడు వరకు మళ్ళా ఒట్టల చుట్టూ ఉంది.
అట్లా అట్లా రాపో వస్తుంది, వస్తుంది.
ఏం కదా
రాణి తిరిగేది మొత్తం ఇది.
రోజు మొత్తం తిరిగినాం.
తాయి గుహలతో ఎట్లా అవుతుంది?
రాణికి వెళ్ళి రొట్టెలు పట్టుకుంటారు చిన్న చిన్న వాళ్ళ
అందరూ పాము
దీంట్లో ఏమైనా ఉంటున్నాయో?
సోయ్
రొట్టెగాడు రొట్టె మారుతాడు.
ఎవరు?
రొట్టెగాడు రాని చెప్ప రొట్టెగాడు ఇది
వీడి వరకు వస్తుంది నీళ్ళు అప్పుడు ఒకసారి.
మళ్ళీ ఇక్కడ ఏదో పైన మెట్లు కానీ మొత్తం కంప మొలిచింది, కారం చెట్లు.
పైన ఇది అలా తిరిగినాం మేము రోజు రాత్రి పూట వచ్చి, సాయంత్రం పూట వచ్చి మధ్యాహ్నం. రాణి బాయ్ ఫ్రెండ్స్, ఇది
నెత్తికి తగులుతాయి ఫ్రెండ్స్ కొద్దిగా హైట్గానే ఉంటే.
రాణి తాళం చేసుకునే బాయ్ ఇది.
చిన్న గుహలాకుంది, ఇగో గుహలో పోతున్నాం.
లైవ్ అరా
ఏ లోన పుల్లు రా
పిల్లలు కష్టం ముగ్గురు నేను వేస్తాను, నలుగురు
రోజు తిరిగినామని.
నలుగురు నేను తింటాను.
చిన్న రూమ్
ఏందో రూమ్లు పా, ఎందుకు తెలగ నొప్పి.
నీ ఫ్రెండ్స్ రాకపోతే నీకు బావి కూడా తెలియదు.
ఏమో కుక్కలు అవి ఇవన్నీ
చిన్నది చిన్న ఎంత ఉంటుంది
పందులు అవి వస్తున్నాయి కుక్కలు.
గుడి ఉన్నట్టుంది కదా
నాలుగు పక్కన నాలుగు
గుడి కాదు, ఆ మూతలే అంత. ఇంకా
ఏమున్నావు అందులో?
ఒరే కర్సే రవి అమ్మ, తేనెటీగలు ఉన్నాయి. కందిరీగలా చిన్న గర్స అవి.
చిన్న రూమ్ లాగా పెట్టినాయి. డైరెక్ట్ రేట్
చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఈ బావి. బావే కోనేరు ఇది, బావేనా?
బాగా
ఇట్లా మెట్లు ఉండే ఫ్రెండ్స్, మెట్లు మొత్తం చెత్త చెత్త ఇరుకున్నాయి ఫ్రెండ్స్.
ఏం కదా మీరు నడవరు ఎప్పుడు కావురా కషేది కావాలి కావురా అంటే
మరి లేని తులవాల మన ముందే.
అరే మళ్ళీ మనం నీళ్ళు తేట ఉన్నాయి కదా.
తేడా నీళ్ళు ఎండాకాలం కాదు, ఎండాకాలం నీళ్ళు ఉండవు.
అంటే ఆకు మొత్తం రాలిపడి. ఒరే ఎంత
ఏరా
ఇంకా పాము కూర్చొని వచ్చింది.
పెద్ద ఉంది చూడు పాము పూస,
ఏ
నాగపాము పూస అది
ఉంటాయి బాగుంది ఆడలా.
ఈ అడవిలా ఉంది ఎందుకు?
అది వాటర్
కాదు, ఏమైనా తేనెటీగలు వచ్చి వాటర్లో గుర్తుకొని
అట్లా దిగుతుంది వాటర్.
ఎంత పెద్ద అసలు ఇప్పటికునేగా వాటరు.
రాజు, మేము వచ్చినప్పుడు తేట ఉన్నాయి నీట్గా, మస్తు మంచిగా ఉన్నాయా?
ఎండాకాలం ఇప్పుడు ఎండకు ఫుల్
అది ఇట్లా అంటే ఇప్పుడు కూడా తే తేట
అరే
తేడానే ఉండే
వస్తుంది.
ఇంత లోపలికి నీళ్ళు ఎక్కడ ఒక్కడ ఉన్నాయి కదా.
కావాలి. ఒక రాయి గిడి రాయి తెంగితే మంచిగా అప్పుడు ఎల్లడు చెక్క వేస్తాను, ఎల్లడు కనిపిస్తుంది అసలు.
రాయి వేస్తే తెలుస్తుంది.
నీళ్ళు
దీన్ని గట్టి దీన్ని
తేటనే ఉన్నాయి ఇప్పటికైనా.
తేట ఉండే
లోపల పైన
వాటర్ మంచిగా ఉన్నాయి పాకరా.
పైన యాకు కంసారాకి వల్ల పడ్డది కదా,
ఇంత మందం ఉంటుంది అది.
అదే చెత్త ఆకు పడింది కదా.
ఎండాకాలం రాలేదు మొత్తం.
కొన్ని ఎకరాలే ఉంది బా స్థలం కానీ ఇది కానీ. అరే నా కవర్ తెచ్చుకుంటారా? చూశారు కదా ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
ఇక వీళ్ళే మా ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఫ్రెండ్స్.
My classmates, my tenth batch.
వీళ్ళకి తెలుసు కానీ నాకు తెలిసలేదు. ఈ దీని వెనకాలనే ఉండి హాస్టల్లో చదువుకున్నా నాకు తెలియదు ఇది బావి. ఏబి హాస్టల్లో చదువుకున్నా.
ఈయనే హాస్టల్ హాస్టల్.
దీని వెనకాలనే ఉంది హాస్టల్.
కాంపౌండ్.